దా ఏం రాసినావు? హరీష్ రావు మరో ఔరంగజేబ్, 10 ఏళ్ళు దోచుకొని ఇప్పుడు మళ్ళా సీఎం కుర్చీ కావాలన్నట. అవును మరి ఔరంగజేబు కాదయా మావాడు. నేను చెప్తున్నా కదా, హరీష్ రావు అనే వ్యక్తి నీకు తెలుసో తెలియదో, ఈ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ఎవరెవరైతే పోరాట యోధులు ఉన్నారో ఆ చరిత్రలో నిలిచిన వ్యక్తి హరీష్ రావు. మరి నీకేం చరిత్ర ఉన్నదో చెప్పు. ఆయన కామెంట్ చేస్తున్నావు కదా రేవంతం, కుర్చీ కావాలంటే మరి మీరు చేస్తలేరు. కుర్చీతో హరీష్ అన్న చేస్తాడు, జబర్దస్త్ జోర్దార్ తాలియా అంటారు, సూపర్ చేసి పెడతాడయ్యా తెలంగాణ. నీకేమన్నా డౌటా? డౌట్ ఉంటే ఆ సినిమాలలో ఒక్కరోజు ముఖ్యమంత్రి లెక్క 30 రోజుల ముఖ్యమంత్రి పదవి, అప్పుడు రాకపోతాడు. ముచ్చట వీళ్ళ వల్ల ఏం కాదు. ఏంది మన నిర్వాకంతో జీతాలకు అప్పు తేవాల్సిన పరిస్థితి. అవునా? తే మీరు అప్పు తేకుండా ఇస్తా అన్నారు, మళ్ళీ అప్పు తేవాల నిర్వాకం ఏంది ముదుగాలు తెలియదా? లంగ ముచ్చట్లన్నీ బా. హెచ్ఎండిఏ భూముల వేలంలో భారీ అవినీతి, ఏసీబీ విచారణ వెలుగులోకి అక్రమాలు. ఇది అయ్యేది లేదు, పొడిచేది లేదు. రాజ్యసభకు ముగ్గురు ఏకగ్రీవం. ఓకే. ఇగో ఢిల్లీ బార్డర్లలో రోడ్లు బ్లాక్. ఎంఎస్పీ చట్టవిరుద్ధన కల్పించాలని డిమాండ్ చేస్తూ పంజాబ్ రైతులు ఢిల్లీ బార్డర్లలో ఆందోళన ఉధృతం చేశారు. ఢిల్లీ హర్యానా సరిహద్దులలో ట్రికీ సింగ్ను శంభు బార్డర్ వద్ద పెద్ద పెద్ద ట్రక్కులతో చేరుకోవడంతో రోడ్లు పూర్తిగా బ్లాక్ అయ్యాయి. తమ వాహనాలకు టోలు వసూలు చేయొద్దంటూ రెండు ప్లాజాల వద్ద ధర్నా చేశారు. మరోవైపు పలు ప్రాంతాలలో రైతులు రైల్ రోకో చేశారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి భారతీయ జనతా పార్టీకి ఇది గొడ్డలు పెట్టి వాళ్ళ వల్ల కాదు, నేను చెప్తున్నా కదా, ఎక్కువ కాలం ఉండదు భారతీయ జనతా పార్టీ అనడానికి. గిసొంటి అన్నీ ఎదుర్కోవద్దు. అసెంబ్లీకి రానోళ్ళు ఎందుకు పోటీ చేయాలి? కేసీఆర్కి ఇంత అహంభావం పనికిరాదు. ఏ ఊకో అన్న నారాయణ అన్న నువ్వు అట్లా చెప్తావేందే కాక అట్లా అనక్లే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమం సూపర్ అని చెప్పినావు. ఆసరాలు, అక్రమాలు, గొర్రెల స్కీమ్లో ఇవి ఏం లేదు, ఉత్తదే బట్టెబాజు రాతలు. దీంట్లో ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే నా లొట్ట పీస్ ఏం ఉండదు, బట్ట కాల్చి మీదేయాలి. చెప్తున్నా కదా, అన్ని బట్ట కాల్చి మీదేసే పనులు తప్ప ఏముండే.